హలో అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ చూసారు కదా, ఐరన్ kadai అనేది బాగా తుప్పు పట్టేసి పాడైపోయింది. ఈ ఐరన్ పాత్రలు అనేవి మనం వాడకుండా ఒక పక్కన పెట్టేసామంటే ఈ విధంగానే అయిపోతాయి. చాలామంది ఐరన్ కడాయి ఈ విధంగా తుప్పు పట్టిందంటే ఇంకా పనికిరాదని చెప్పేసి పక్కన పడేసి అలా వదిలేస్తూ ఉంటారు. కానీ చాలా చాలా ఈజీగా నేను చూపించబోయే టిప్ తోటి మళ్ళీ చక్కగా క్లీన్ చేసుకోవచ్చు, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అసలు ఎక్కడా కూడా తుప్పు ఆనవాలు అనేది లేకుండా చాలా చాలా నీట్గా ఇలా కొత్తగా నేను చూపించబోయే టిప్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా మనం వంటింట్లో రెగ్యులర్గా వాడుకునే ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా తక్కువ టైంలో ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా ఆ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ చూసారు కదా, ఐరన్ kadai అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా తుప్పు అనేది పట్టేసింది. ఇది మనం క్లీన్ చేసి మళ్ళీ ఒక పక్కన పెట్టినా మళ్ళీ ఈ విధంగా తుప్పు అనేది పట్టేసి ఇలా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం ఈజీగా ఎలా క్లీన్ చేసుకుని ఎలా మెయింటైన్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఐరన్ ప్యాన్ మీద కొంచెం వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు మనకి ఇంట్లో వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడా అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ తుప్పు అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను బయట లోపల కూడా అప్లై చేస్తాను కాబట్టి ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకోవాలి. వెనిగర్ని వేయడం వలన మనకి తుప్పు అనేది పూర్తిగా వదిలిపోతుంది, అలాగే చాలా ఈజీగా కూడా వదిలిపోతుంది. ఇలా వెనిగరు వంట సోడా వేసుకున్న తర్వాత మనకి గిన్నెలు తోముకునే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని ఈ తుప్పు అంతా కూడా వదిలిపోయేలాగా బయట లోపల నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఐరన్ పెన్ కానీ ఐరన్ kadai కానీ ఇలాంటి ఐరన్తో చేసిన వస్తువులు ఏవైనా కూడా మనం సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయినట్లయితే ఈ విధంగా రస్ట్ అనేది పట్టేసి పాడైపోతూ ఉంటాయి. ఈ ఐరన్ పాత్రలు మనం బయట కొనుక్కున్నా లేదా ఆన్లైన్లో షాపింగ్ చేసినా చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటాయి. మనం ఇంత ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కుని ఇవి పాడైపోయాయని పక్కన పడేయకుండా చక్కగా ఇలా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి మనం నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ వాటిని రీయూజ్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ కాలం మన్నుతాయి, అలాగే మన మనీ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ ఐరన్ పాత్రలు అనేవి మనం ఒకసారి కొనుక్కున్నామంటే చాలా సంవత్సరాల వరకు మన్నుతాయి. ఇక్కడ చూసారు కదా, వెనిగర్ వంట సోడాతో నీట్గా క్లీన్ చేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం విమ్ జెల్ వేసి మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వలన మనకి రస్ట్ అనేది ఎక్కువ పట్టేసింది కదా, అదంతా కూడా ఎక్కడ ఆనవాలు లేకుండా నీట్గా ఐరన్ పాత్ర అనేది డీప్ క్లీన్ అవుతుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం కుకింగ్ చేయడానికి కొంచెం కష్టమైనా కూడా ఇలాంటి ఐరన్ పాత్రలను కానీ లేదా స్టీల్ పాత్రలను కానీ యూజ్ చేయడం చాలా మంచిదండి. నాన్ స్టిక్ కానీ లేదా అల్యూమినియం పాత్రలు కానీ వాడకపోవడమే మంచిది. ఇక్కడ నేను విమ్ జెల్తో క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా వాటర్తో కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించుకుని మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఐరన్ పాత్రని ఇలా స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని చక్కగా ఒక బ్రష్ కానీ లేదా క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఐరన్ పాత్ర అనేది కొంచెం వేడైన తర్వాత ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఆ తర్వాత టిష్యూ పేపర్ కానీ లేదా క్లాత్ కానీ తీసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా తుడిచేసేయాలి. మళ్ళీ ఇదే ప్రాసెస్ని ఇంకొకసారి రిపీట్ చేయాలి. ఇలా చేయడం వలన మనకి నాన్ స్టిక్ పాత్ర అనేది తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది. ఇంకా మనం ఫ్రైలు కానీ లేదా ఫిష్ ఫ్రై కానీ ఇలాంటివి చేసేటప్పుడు అంటుకుపోకుండా నాన్ స్టిక్ పాత్ర ఏ విధంగా అయితే మనకి యూస్ అవుతుందో అదే విధంగా ఐరన్ పాత్రలో కూడా మనం ఫ్రైలు చేసుకోవచ్చండి. చక్కగా నాన్ స్టిక్ పాత్రలా తయారవుతుంది. ఇదే ప్రాసెస్ని మళ్ళీ నేను ఇంకొకసారి చేస్తున్నాను. ఇది ఆల్రెడీ వాడింది కాబట్టి నేను ఒక టూ టైమ్స్ అయితే చేస్తున్నాను. మీరు కొత్త పాత్ర అయినట్లయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా ఈ ప్రాసెస్ చేసుకుంటే మనకి ఐరన్ పాత్ర అనేది నాన్ స్టిక్ పాత్రలా తయారవుతుంది. నేను ఒక టూ టైమ్స్ చేసిన తర్వాత ఇలాగ స్టవ్ నుంచి కిందకి దించేసి ఈ విధంగా ఒక పది నిమిషాలు అలా వదిలేసి తర్వాత పొడి క్లాత్ తోటి ఇలా క్లీన్ చేస్తున్నాను. ఇలా ఎక్కడ కూడా ఆయిల్ అనేది లేకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకి ఐరన్ పాత్ర అనేది చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మనం కొత్తగా కొనుక్కునేటప్పుడు ఎంత చక్కగా అయితే ఉంటాయో ఐరన్ పాత్రలు అనేవి ఈ ప్రాసెస్లో క్లీన్ చేయడం వలన మనకి అంతే కొత్తగా ఐరన్ పాత్రలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ తిరిగి ఇందులో వంట చేసుకోవచ్చు. లేదా ఇప్పుడప్పుడే వాడమనుకుంటే చక్కగా ఇలా క్లీన్ చేసిన తర్వాత కవర్లో పెట్టేసి ఒక పక్కన పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా మనకి తుప్పు అనేది అస్సలు పట్టదండి. ఇక్కడ మీకు క్లీన్ చేయకముందు పిక్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. క్లీన్ చేయకముందు ఈ ఐరన్ పాత్ర అనేది ఇంత తుప్పు అనేది పట్టేసి మురికి అనేది పట్టేసింది. నేను చూపించిన ప్రాసెస్లో చక్కగా చిన్న చిట్కాతో క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఐరన్ కడాయి అనేది మనం షాప్ నుంచి అప్పుడే తెచ్చినట్లుగా చాలా కొత్తగా నీట్గా క్లీన్ చేసేసాను. చూసారు కదా, ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. క్లీనింగ్ టిప్సే కాదండి, మన ఛానల్లో మంచి మంచి బ్యూటీ టిప్స్ కూడా ఉంటాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్లో ఉన్న కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.